అందరికీ నమస్కారం. అడవి చెంచుల రోశయ్య ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. సాధారణంగా రోడ్డు పక్కన కనిపించే చెట్టు, దాని లోపల దాగి ఉన్న శక్తి మీకు తెలిసిన అదే ఈ పాల చెట్టు అనేది. ఈ పాల చెట్టు వల్ల మనకి ఎటువంటి ప్రయోజనం ఉందో తెలుసుకుందాం. ఇది మన జీవితంలో ఉపయోగపడే ఒక ఔషధ రహస్యం అనేది ఈ చెట్టులో దాగి ఉంది. దీని శాస్త్రీయ నామం వచ్చి కాలట్రోఫిస్. పాల చెట్టును తెలుగులో ఏమంటారో తెలుసా? అకండో అనేసి కూడా పిలుస్తారు, లేదా పాల చెట్టు అని పిలవటం అనేది జరుగుతుంది. ఇదే పాల చెట్టును సంస్కృతంలో ఆర్కా అంటారు. ఇదే పాల చెట్టును హిందీలో వచ్చి అకంద అని పిలవటం అనేది జరుగుతుంది. పాల చెట్టు అనేది పొలాల దగ్గర కానీ, లేదా రోడ్డు పక్కల్లో కానీ, లేదా అడవుల్లో కానీ ఉండటం అనేది జరుగుతుంది. ఈ చెట్టు ప్రత్యేకత ఏమిటంటే కొమ్మలు కానీ, ఆకులు కానీ, బెరడు కానీ గిల్లితే పాలు రావడం అనేది జరుగుతుంది. ప్రాక్టికల్గా నేను చేసి మరి మీకు నీకు చూపిస్తాను, రండి. ఇప్పుడు ఒక ఆకుని ఏదైనా సరే వీటిల్లో ఒక ఆకుని గిల్లుతాను, పాలు అనేది ఖచ్చితంగా రావటం అనేది జరుగుతుంది. కానీ అది కెమెరాకు అందదు. ఇక్కడ గిల్లుతున్నాను చూడండి, పైనుండి ఆకు గిల్లితే పాలు అనేది వస్తుంది. అది మీకు కనబడుతుందో లేదో నాకు తెలీదు. దో పాలు కనబడటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి ఈ బెరడు పైన కూడా బాగా తుంచినామంటే పాలు కారడం అనేది కూడా జరుగుతుంది. ఈ బెరడు నుంచి కూడా పాలు వస్తుంది. కానీ ఇక్కడ ఏమో పాలు రాలా, అది నా తప్పు కాదు, మీరు తప్పుగా ఆలోచించద్దండి. ఇది రాయితో కొడితేనే పాలు వస్తుంది, కానీ నేను కొట్టదలుచుకోలేదు. ఈ పాల చెట్టు గురించి పూర్తిగా మనం ఈరోజు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ పురాణాలలో పాల చెట్టు అతి పవిత్రమైనది. శివునికి పాల చెట్టు సమర్పించడం అనేది జరుగుతుంది. శివలింగానికి ఈ పాల చెట్టు పువ్వులు అనేది మనం సమర్పించడం అనేది కూడా జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి ఈ పాల చెట్టు పువ్వు ఈ పాల చెట్టు పువ్వులను కూడా మనం శివలింగానికి పూజకు కూడా ఉపయోగిస్తాం. నెక్స్ట్ వచ్చి ఈ ఇదే పాల చెట్టుని తంత్ర శాస్త్రంలో కూడా ఉపయోగిస్తారు మాంత్రికులు. నెక్స్ట్ వచ్చి ఆయుర్వేదం ప్రకారం పాల చెట్టు గుణాలు అనేది ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. పాల చెట్టు కొమ్మలను వీటి కొమ్మలను ఉంచుకొని బాగా కాల్చి యా నూనె అయినా పర్వాలా ఆ నూనెలో వీటి బూడిదను కలిపి మిక్సీ చేసి మనకి కీళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఉండే చోట మసాజ్ చేస్తే వెంటనే మనకి కీళ్ళు నొప్పులు ఒళ్ళు నొప్పులు ఉండే చోట నయం కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనకి పంటి నొప్పి అనేది కూడా వస్తుంది. ఆ పంటి నొప్పి ఉన్న చోట ఇంత మాత్రం కొమ్మను చూడండి, దీన్ని ఇంచి దీని ద్రవాన్ని మన పళ్ళు ఏ పళ్ళు అయితే నొప్పిగా ఉంటుందో ఆ పళ్ళు మీద పెడితే వెంటనే పళ్ళు నొప్పి కూడా నయం కావడం అనేది జరుగుతుంది. ఈ కొమ్మలను కాల్చి బూడిద చేసి నెక్స్ట్ వచ్చి కొబ్బరి నూనెని కలిపి మిక్స్ చేసి మనకి ఎక్కడన్నా గాయాలు తగులుంటే ఆ గాయాల పైన పూస్తే కరెక్ట్గా రెండో రోజుకంతా ఆ గాయాలు నయం కావడం అనేది జరుగుతుంది. ఇదే పాల కొమ్మలను మనం ఇళ్ళల్లో వేసి పొగ చేసినామంటే దోమలు కూడా మన ఇంటికి దరిదాపుల్లో కూడా రావు. నెక్స్ట్ ఇదే పాల కొమ్మలను ఏం చేయాలంటే బాగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని కట్ చేసి ఆవ నెయ్యి ఆవ ఆవ నెయ్యిలో మిక్స్ చేసి ఒక ఏడు ఎనిమిది గంటల సేపు ఉంచి తర్వాత ఏం చేయాలంటే సమాజంలో ఎక్కువ మంది నడుము నొప్పితో బాధపడుతూ ఉంటారు. ఆ నడుము నొప్పి ఉండే చోట మసాజ్ చేసుకునేసి ఆ నూనెని వరకు మసాజ్ చేసినామనుకో, నడుము నొప్పి ఉండే చోట మసాజ్ చేసి ఆ రాత్రి పూర్తిగా నిద్రపోవాలి. మరుసటి రోజుటికంతా ఆ నడుము నొప్పి అనేది వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. ఇది ముఖ్యంగా మీరు సమాజంలో చాలామంది నడుము నొప్పితో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మీరు చెప్పాల్సింది ఇది పాలకొమ్మలు ఇంట్లో పొగ పెట్టడం వలన కానీ అదేవిధంగా మనకి చర్మ సమస్యలు కూడా రావటం అనేది జరుగుతుంది. ఇదే పాల ద్రవాన్ని మనకి చర్మ సమస్యలు ఉండే చోట కొద్దిగా అప్లై చేస్తే మనకి చర్మ సమస్యలు కూడా నయం కావడం అనేది జరుగుతుంది. ఇది పాల కొమ్మల గురించి. మనకి గాయాలు వచ్చిన చోట కానీ లేదా ఎక్కువగా ఇది మనకి ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, అలాంటి వ్యాధులు ఉండే చోట ఎక్కువ మోతాదుల్లో వాడకూడదు. నెక్స్ట్ వచ్చి పిల్లలకి అసలు వాడకూడదు. ఈ పాల కొమ్మల పాలు అనేది కళ్ళల్లో పడితే మన పరిశుభ్రమైన నీటితో బాగా కడుక్కోవాలి. ఒకవేళ వీటిని పాల కొమ్మలను వినియోగించుకోవాలనుకుంటే మనం ఒక వైద్యుని సలహా తప్పనిసరిగా తీసుకొని మాత్రమే వాడాలి. నేను ఇంతకుముందు చెప్పిందంతా ఒక ఆయుర్వేద రహస్యాలు. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక పెళ్ళైనా, ఒక గృహ ప్రవేశమైనా, ఒక దేవతల పూజకి కూడా ఈ పాల కొమ్మలను తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ వాడతారు. ఇది ఎందుకు వాడతారు ఈ పాల కొమ్మల్ని? ఇదేమన్నా సాంప్రదాయమా, లేదా శాస్త్రీయ కారణమా, లేదా ఆధ్యాత్మిక రహస్యమా? ఆ విషయం అనేది ముందుగా మనం తెలుసుకుందాం.
రావి ఉదాహరణకి ఒక రావి చెట్టును ఎందుకు పూజిస్తామంటే ఒక విష్ణుమూర్తికి పూజించినంత ఫలితం అనేది మనకి దక్కుతుంది. నెక్స్ట్ అదేవిధంగా మర్రి చెట్టుని ఎందుకు పూజిస్తామంటే ఒక బ్రహ్మదేవుని పూజించినట్టుగా భావించి మనము మర్రి చెట్టుని పూజిస్తాము. నెక్స్ట్ వచ్చి ఒక వేప చెట్టుని ఎందుకు పూజిస్తామంటే ఒక అమ్మవారిని పూజించినట్టుగా మనం వేప చెట్టుకి పూజ చేస్తాము. నెక్స్ట్ వచ్చి ఉసిరి చెట్టుకి ఎందుకు పూజ చేస్తామంటే ఒక ఒక లక్ష్మీదేవికి పూజ చేసినంత ఫలితం మనకి దక్కుతుందని మనం ఈ పైన చెప్పిన చెట్లకన్నిటికీ మనం పూజ చేయటం అనేది జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యంగా ఒక జీకే కోసం మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను. ఇప్పుడు చెప్పినాను కదా, విష్ణువుకి, బ్రహ్మదేవికి, అమ్మవారికి, లక్ష్మీదేవికి ఈ చెట్లు అనేసి. అదేవిధంగా శివునికి యా చెట్టుకి పూజ చేస్తే శివునికి ఇష్టము, అది నా కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. నెక్స్ట్ వచ్చి ఈ చెట్లు ప్రకృతి డాక్టర్లుగా మనం అందుకే ఈ చెట్లను ఇంటి వద్ద పెట్టుకొని దేవత పెట్టుకొని మనం పూజ చేయటం అనేది జరుగుతుంది. అంటే ఒక దేవతల అనుగ్రహం అనేది మన మీద ఉంటుందని ఒక నమ్మకం. నెక్స్ట్ వచ్చి పెళ్ళి అంటే ఏమి? మెడ ఉంచుకొని తాళి కట్టేస్తే పెళ్ళి అవ్వదు. రెండు కుటుంబాల జీవితం మొదలవుతుంది అప్పుడుదా. అందుకే దేవతల అనుగ్రహం అనేది ఉండాలి. పెళ్లి సమయంలోనూ దేవతల పూజల సమయంలోనూ ఎక్కువ మంది వస్తారు. వాళ్ళతో పాటే వ్యాధులు కూడా వస్తాయి. అలాంటి ప్రదేశంలో ఈ పాలకొమ్మలు కడితే ఆ వ్యాధులు అనేది మనకి రావు, దరిదాపుల్లే కూడా రావు. అందువల్ల పాలకొమ్మలు అనేది కట్టడం అనేది జరుగుతుంది. ఈ పాలకొమ్మలు పెట్టడం వలన గాలి శుభ్రం అవుతుంది. పాలకొమ్మలు ఇంటి ముందే కడితే మన మనసు ఎట్లుంటుందంటే ప్రశాంతంగా ఉంటుంది. మనకి ఎటువంటి టెన్షన్ ఉండదు. మన మనసు హాయిగా ఉంటుంది. వాతావరణం కూడా హాయిగా ఉంటుంది. అందుకే మన పూర్వీకులు పాలకొమ్మలను ఉపయోగించడం అనేది జరుగుతుంది. పాలకొమ్మలు అనేది దుష్ట శక్తులను దూరం చేస్తాయని చెప్తారు మన పూర్వీకులు. ఇది వాస్తవం. పెద్దల మాట ఒక సద్ది మూటతో సమానం. మనం పూజ చేసే చోట పాజిటివ్ ఎనర్జీ అనేది తప్పనిసరిగా ఉండాలి. పాలకొమ్మలు అనేది దేవతల శక్తిని ఆకర్షించడం అనేది జరుగుతుంది. ఈ పాలకొమ్మలు ఇంటికి శుభాన్ని కలిగించడం అనేది జరుగుతుంది. అందుకే పాలకొమ్మలను శుభశక్తికి ప్రతీకగా అని మనం భావించాలి. అందుకే సంతోష కార్యక్రమాలలో మాత్రమే ఈ పాలకొమ్మలను వాడటం అనేది జరుగుతుంది. ఈ పాలకొమ్మలను కూడా మనం ఉపయోగించేటప్పుడు శుభ్రమైన నీటితో కడగాలి. అదే ముందుగా వీటికి పూజ కూడా చేయాలి. పాల కమ్మాలు అంటే ఒకరు వాడిని కానీ ఎండిపోయినటువంటి వాటిని వాడకూడదు. పాల చెట్టు అనేది మనకి ఎక్కువ ఆక్సిజన్ని అనేది మనకి కల్పించటం అనేది జరుగుతుంది. యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కూడా ఈ లక్షణాలు కూడా ఈ పాల చెట్టులో ఉండటం అనేది జరుగుతుంది. ఈ పాల చెట్టు అనేది మంచి సువాసన కూడా మనకి అందించటం అనేది జరుగుతుంది. పాల చెట్టు ఉన్న చోట వాతావరణం అనేది ప్రశాంతంగా ఉండటం అనేది జరుగుతుంది. ఇదే పాల చెట్టు వర్షాకాలంలోనూ శీతాకాలంలోనూ అటు వేసవికాలంలో కూడా చాలా పచ్చగా ఉండటం అనేది జరుగుతుంది. ఈ చెట్టు ఎప్పుడు కానీ అన్ని చెట్లు మాదిరిగా ఆకులు రాలడం కానీ జరగదు. ఎక్కువ ఎప్పుడు కూడా ఏ కాలంలో కూడా చాలా పచ్చగా ఉంటుంది. అందువలనే వీటి కొమ్మలను మన పెళ్ళిళ్ళు కట్టుకుంటే వాళ్ళ కాపురాలు కూడా, భార్య భర్తల కాపురాలు కూడా చాలా పుంజుగా పచ్చగా ఉంటుందనేసి మనం భావించ భావిస్తారు మన పూర్వీకులు. ఆ విధంగా ముఖ్యంగా వీటిని కట్టుకోవడం అనేది జరుగుతుంది. ఈ చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు పరిశుభ్రంగా వెళ్ళాలి. అంటే ఒక స్నానం చేసుకొని వెళ్ళాలి. ముందుగా ఈ చెట్టుకు పూజ చేసి మనకి ఈ పాల కొమ్మలు ఎంతవరకు అవసరమో అంతవరకే మనం తీసుకోవాలి. ఆయుర్వేద పరంగాను, శుభకార్యాలకు గాను, దేవతల పూజలకు గాను మనకి ఎంతగానో ఉపయోగపడుతున్నది ఈ పాల చెట్టు అనేది. ఇటువంటి చెట్లను మనం కాపాడి మన పర్యావరణాన్ని కాపాడుదాం. కాబట్టి ఇటువంటి ఆసక్తికరమైన వీడియోలను మీకు కావాలంటే మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. సరే, మరొక ఎపిసోడ్లో మనందరం ఒకటి అవుదాం. నమస్కారం.